రెండు వారాల క్రిందట వైసీపీ వాళ్ళు ఇప్పుడు టీడీపీ ఎంపీ వైజాగ్ అభ్యర్థి అయిన భరత్ బాలకృష్ణ అల్లుడు బాలకృష్ణ, పురంధేశ్వరి, చంద్రబాబు నాయుడు, లోకేష్ డ్రగ్లు పంచడానికి ఇరవై ఐదు వేలు కేజీల డ్రగ్స్ తెచ్చారు అని వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది. లేదు, మేం తేలేదు, విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తెప్పించారు. ఇరవై ఐదు వేలు కేజీలు డ్రగ్స్ వచ్చాయా లేదా వైజాగ్కి? అంటే లక్ష కోట్లు విలువైన డ్రగ్స్ వీళ్ళు తీసుకొచ్చారంటే ఎన్ని లక్షల మందిని చంపడానికి? మనల్ని అయితే డ్రగ్స్తో చంపుతారు, కల్తీ మందుతో చంపుతారు, వాళ్ళేమో లక్షల కోట్లు దోచుకుంటారు. ఇప్పుడున్న వాళ్ళంతా బీజేపీ తొత్తులే, బానిసలే. బి అంటే బాబు బీజేపీతో అలయన్స్ పెట్టుకున్నాడా లేదా? ఎందుకు? అరవై కేసులు ఉన్నాయి, అరవై సంవత్సరాలు జైల్లో ఉండాలని, వెళ్లకుండా ఉండాలని. జే అంటే జగన్, ముప్పై రెండు కేసులతో బయట ఉన్నాడా లేదా? బెయిల్ క్యాన్సిల్ చేసి జైల్లో పెడతారని భయంతో. పి అంటే పవన్, ఇంకా డైరెక్ట్గా అలయన్స్. ఎందుకు? మొన్న ఐదు పార్టీలు కలిపి ఐదు పర్సెంట్ ఓట్లు వచ్చాయి, ఐదారు పర్సెంట్. కనుక ఇలాగ వారి గురించి మాట్లాడుకోవడం ఎందుకు? జనాలందరికీ తెలుసు. ఎడ్యుకేటెడ్ యాభై శాతం ఎందుకు ఓట్లు వేయట్లేదు? మాకెందుకురా ఈ పనికిమాల రాజకీయాలను వదిలేశారు educated. But I'm asking all the educated people, if you just give up, then how do you save democracy? Are you not part of the country? So we need to work together by not giving up. I am the best example. Babu Mohan is the best example. Gaddaranna is the best example. We must all fight together to save our country. Therefore, come to Visakhapatnam. Help me win in ninety eight wards. మీలో తెలివైన వాళ్ళు ఉంటారు. ఒక్కొక్క వార్డుకి రండి. తొంభై తొంభై ఎనిమిది వార్డులో తొంభై ఎనిమిది మంది కష్టపడండి. ఒక వార్డులో ఇరవై వేలు ఓట్లు వేయించండి. ఎడ్యుకేటెడ్ అంతా ఓట్లు వేయండి. అలాగే వరంగల్లో బాబు మోహన్ గెలిపించండి. ఇతరులు ఉన్నారు మంచి క్యాండిడేట్లు. Seven five six nine double four one two seven five ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేగా నలభై రెండు స్థానాల్లో తెలుగు ఎంపీగా పోటీ చే నేను ఒక్కడిని సరిపోను కదా బాబు మోహన్. ఇప్పుడు కాంగ్రెస్ ఫెయిల్ అయిపోయిందా లేదా? ఆరు గ్యారంటీలు ఏమైనా చేస్తున్నారా? మంచినీళ్ళు ఇవ్వలేని పరిస్థితి, కరెంటు కోతలు, రైతుల ప్రాణాలు పోగొట్టుకుంటున్నాయి. వీళ్ళు ఎవడొచ్చినా బాగా అయ్యన్నది జరగదు, అభివృద్ధి జరగదు, అప్పులు తీరవు. I'm the only person. చూడండి, ఏప్రిల్ ఫోర్త్ హైకోర్టు ఎంత మంచి ఆర్డర్ ఇచ్చింది to the government of India. ఆయన వైట్ మనీ తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్కి ఎనిమిది వేలు కోట్లు ఇస్తానంటే మీరెందుకు తీసుకోరు?
ఎందుకు ఎఫ్సిఆర్ఏలు ఓపెన్ చేయరు? ఆయన ఏమైనా నల్లధనం ఇస్తున్నాడా అని కోర్టు సిక్స్ శేషసాయి సాయి గారు, March fourteenth double bench Narendra గారు justice, they have raised serious questions and asked the government of India to accept my white money. ఎందుకు నాకు క్యాన్సిల్ చేశారు పర్మిషన్స్? వీళ్ళకి తెలుసు నేను లక్షల కోట్లు తెచ్చాను తేగలనని. సో మీడియా అందుకే వాళ్ళ మేఘా కృష్ణారెడ్డి మీద ఆర్గ్యుమెంట్ వినిపించాను, బుధవారం మరలా వినిపిస్తాను. ఆయన మొత్తం కాళేశ్వరం లక్ష ఐదు వేల కోట్లలో యాభై వేల కోట్ల అవినీతి జరిగిందని nine hundred ninety one pages ఎవిడెన్స్తో చూపిస్తున్నాను. కనుక మార్పు రావాలి, పాలు రావాలి, పాలన మారాలి, లేదా అందరూ ఓ లక్షల మంది ఒకేసారి తిండి లేక చచ్చే రోజులు వస్తున్నాయి. ఇప్పుడు మరలా మన సింబల్ కొత్తది ఏంటన్నది మీరు గ్రూపులు పెట్టేయండి, చెప్పేస్తాం. I am the symbol అన్నాడు కోర్టులో, కోర్టు నెంబర్ ఫోర్లో doctor Paul sir you don't need symbol, you are the symbol అని. బట్ చట్ట ప్రకారం సింబల్ కావాలి కనుక ఆ సింగల్ మీ మీ సింబల్ మీకు ప్రకటిస్తాం. That's not a issue. గెలుపు గ్యారంటీ. నలభై లక్షలు ఖర్చు పెట్టుకోగలిగిన ఎమ్మెల్యేలు, తొంభై ఐదు లక్షలు ఖర్చు పెట్టుకోగలిగే ఎంపీ క్యాండిడేట్లు, రెజమీస్ని seven five six nine double four one two seven పంపండి. ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ప్రాసెసింగ్ ఫీజు కట్టండి. అభివృద్ధి అంటే ఏంటో నేను చేసి చూపిస్తా. అప్పులు తీర్చడానికి చైనా కంటే we are much better, America కంటే we are much better. అందుకే కదా ప్రపంచాన్ని విడిచి మళ్ళా పల్లికి వచ్చాను. మీ కొరకు కాదా? మీ అప్పులు తీర్చడానికి కాదా? మిమ్మల్ని అభివృద్ధి చేయడానికి కాదా? India is dying. ఈరోజు former president, my good friend U S president Jimmy Carter ఏమన్నాడు? Indian democracy is dying, judiciary is influenced అన్నారు. I won't go that far because I'm seeing great great orders by the Honorable Supreme Court, Honorable Telangana Court, Honorable High Court of Andhra Pradesh and District Court. So I have a great faith and confidence in our Indian judiciary. Let us protect secularism. Let us double economy. Only K A Paul can do. Modi already proven himself that India is completely
Babu Mohan గారు కూడా జాయిన్ అయ్యారు. రాబోయే ఇంకా ఈ- ఈ ఎలక్షన్స్ లోపల ఏమైనా సెలబ్రిటీస్ వస్తే వాళ్ళకి ఎటువంటి హామీ ఇచ్చే ఛాన్సెస్ ఉంది మీ పార్టీలో?
ప్రతి ఒక్కరండి నా ఫోటో పెట్టుకోండి. నూటికి యాభై అరవై ఓట్లు మనకి ఏ నియోజకవర్గంలోనైనా ఉన్నాయి. ఆ సింబల్ మేము ఇచ్చింది పెట్టండి. So it is people are not fools. Kejriwal ఎందుకు ఎన్నుకున్నారు ఢిల్లీలో, పంజాబ్లో?
దేన్ని చూసి? అవినీతి లేని రాజ్యం అని ఆయనకు అవకాశం ఇచ్చారు. మన అవకాశం మనం తీసుకుందామండి. Thank you very much. Next time మరలా చేద్దామండి.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Subscribe to City Light.
Hello guys, నేను మీ అశ్విని. సో సిటీ లైట్ ఈ న్యూస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చాలా మంచి ఎక్స్క్లూజివ్ కంటెంట్ దొరుకుతుంది మీకైతే. So go and subscribe E News City Light.